కూరగాయలు ఏమీ లేవని నేనైతే కూరగాయలు కొట్టుకాడికి అయితే నేను మా బాపని జత తీసుకుని అయితే వెళ్తున్నానండి. కూరగాయలు తెచ్చుకుంటాను ఇప్పుడు వెళ్ళి. సీటు రాసి ఇస్తే ఆమె తెద్దును కానీ మరి సాయంత్రం అయిపోయింది కదా, ఆరున్నర ఏడు అయిపోతుంది, నేను ఒక్కదాన్ని వెళ్ళలేను రాబుజ్జానందని ఆమెనైతే తీసుకుని వెళ్తున్నానండి నేను కొట్టుకాడకే. కొట్టుకాడకంటే ఎంతో దూరం కాదు, ఇక్కడ పది నిమిషాల్లో వెళ్ళిపోతాం. అయితే ఏంటంటే ఒక్కదాన్నే వెళ్ళలేను కదా, చీకటి కదా, వస్తావంటే వస్తానంది ఆమె. నేనైతే వెళ్తున్నాం ఇప్పుడు. దా బాప దా దా పొదుగుపోతుంది. కొట్టుకాడకైతే వచ్చేసామండి, కూరగాయల కొట్టుకాడకే. చూడండి టమాటాలు, కొత్తిమీర, చిక్కుడుకాయలు, వంకాయలు, క్యారెట్, బీరకాయలు, క్యాబేజీ, కాలీఫ్లవరు, ఎర్ర చిక్కుడుకాయలు ఇవి చూడండి అన్నీ ఉంటాయి ఇక్కడ. కోడిగుడ్లతో సుద్దాగా అన్నీ ఉంటాయి. నిమ్మకాయలు, క్యాప్సికమ్, ఆనమకాయలు, బూడిద గుమ్మడికాయలు అన్నీ ఉన్నాయండి.
అదేలే.
ఎండినాయి లెక్క చూడండి ఎంత అయిందో. తీసేస్తున్నారా ఇంకా మరి బొత్తుగా? అయితే కూరగాయలు తీసుకుని ఇంటికి వెళ్తున్నామండి. చూసుకుంటాను ఇంటికి వెళ్ళాక ఎలాగెలాగ వేసాడు ఆయన గారు. అయితే కూరగాయలు తీసుకుని ఇంటికి అయితే వచ్చేసామండి. వచ్చేటప్పుడు పాలు కూడా తెచ్చేసుకున్నాము దారిలోనే. ఏమేమి తెచ్చుకున్నానంటే చూపిస్తాను చూడండి. మొత్తం వచ్చేసి నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే అయిందండి నాకు. ఏం తెచ్చుకున్నానంటే జత అరటికాయలండి పది రూపాయలు అంట, కేజీ ఉల్లిపాయలు, అర కేజీ ఏమో బంగాళదుంపలు, అర కేజీ బీరకాయలు. బీరకాయలు చూసారా లేతగా ఉన్నాయి చక్కగా, నేనైతే ఏరుకున్నాను. అర కేజీ బీరకాయలు, బంగాళదుంపలు బంగాళదుంపలు టమాటాలు ఏమో అర కేజీ తీసుకున్నాను, అర కేజీ టమాటాలు తీసుకున్నాను. పావు కేజీ చిక్కుడుకాయలు, పావు కేజీ పచ్చిమిరకాయలు, దొండకాయలు అన్నీ తీసుకున్నానండి నాకు అవసరమైనవి అన్నీ. కేజీ ఉల్లిపాయలు వచ్చేసి ముప్పై రూపాయలు అంట. అల్లం ముక్కలు కూడా వేసాడండి ఆయన గారు. ఇవి అయితే నాకు వారం అయితే వచ్చేస్తాయి, ఎందుకంటే మధ్యలో ఒక ఆదివారం ఉంది కాబట్టి ఆదివారం ఎలాగ చికెను మటన్లు ఎలాగ తింటాం కాబట్టి సరిపోతాయి. ఇవి అయితే ఇంక ఇప్పుడు సదిరేసుకోవాలి నేను. సదిరేసుకుని అన్నం అయితే వండేసాను. ఈ పూటకి ఇంకా పెరుగుతో తినేస్తాము. కొంచెం పొద్దుడిది కూర ఉంది కాబట్టి పెరుగు వేసుకుని అయితే తినేస్తాము. నూట డెబ్బై ఐదు రూపాయలు అయినాయి ఇట్లకి. రాత్రి అసలు ఏమీ లేవనని తెచ్చుకున్నానండి, లేకపోతే రేపు పొద్దున్న బాపను తెమ్మందును. మరి రేపు పొద్దున్న వండుతాకైనా కావాలి కదా నాకు, పనికి వెళ్ళేటప్పుడు అడవుడి అయిపోద్ది. సుభాష్ బాక్స్కి నాకు పనికి వెళ్తాకి బాక్సు, అందుకనే ఇంకా బాపనే జతకరా బాప వెళ్ళి తెచ్చేసుకుందామంటే వచ్చింది. కూరగాయలు అయితే తెచ్చేసుకున్నాను నేను. ఇవి అయితే ఇప్పుడు సదిరేసుకుంటాను, అందులోకి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. బీరకాయ ఫ్రై చేయమ్మా తింటామని అంటే బీరకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి ఇప్పుడు నేను.
బీరకాయ ఫ్రై అయ్యాక అప్పుడు అన్నం అయితే పెడతాను వాళ్ళకి. ఫ్రై అయితే రెడీ చేస్తున్నానండి పిల్లలకి. ఇంకా కొంచెం వాటర్ ఉంది, ఆ వాటర్ అంతా ఇంకిపోయాక అప్పుడు సాల్టు, కొద్దిగా పసుపు, కొంచెం అంటే కొంచెం కారం వేసి దగ్గరికి బాగా ఫ్రై అయ్యాక అప్పుడైతే దించేసి పిల్లలకైతే ఫ్రై అయితే చేస్తానండి. కూర అయితే లేట్ అవుతుందని అర కేజీ బీరకాయలు కదండి, చూసారా ఎంత అయిందో అర కేజీ బీరకాయలు. అందుకే ఫ్రై అయితే బాగా తింటారని ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే లేట్ అయిపోయింది ఇప్పటికే. పనిలో నుంచి వచ్చి గిన్నెలు గట్ట ఉంటే కడిగేసేసుకుని ఇల్లు గుమ్మలు ఊడుచుకుని అప్పుడు నేను బాపని తీసుకుని కూరగాయలకి వెళ్ళి వచ్చేటప్పటికి ఈ టైం అయింది. పిల్లలకైతే ఫ్రై అయ్యాక అన్నం అయితే పెడతాను, తినేసి పడుకుంటారు వాళ్ళు. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి బీరకాయ ఫ్రై. అర కేజీ బీరకాయలు ఎంత వచ్చిందో ఫ్రైకి. ఇప్పుడు పిల్లలకైతే అన్నం అయితే పెడతానండి. రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ అయితే కట్టేసుకుంటాను. ఇంకా తల్లే చింటూ ఎలాగుందిరా బీరకాయ ఫ్రై? విన్నును నందన తినేసారండి. తినేసాక చింటూను సుభాష్ అయితే తింటున్నారు, మా పెద్ద మేనల్లుడాడు. బీరకాయ ఫ్రై బాగానే ఉందమ్మా, తినండి. మీరు తిన్నాక నేను తింటాను, సరేనా?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే బెండకాయలు వండుదామని బెండకాయలు అయితే తీసాను. బెండకాయ అసలు మామూలుగా అయితే సుభాష్కి అసలు ఇష్టం ఉండదు, కానీ బెండకాయలు కూడా తీసుకున్నాను. ఎందుకంటే బెండకాయ కూడా తినాలండి, తెలివితేటలు జ్ఞానం అవి ఉంటాయనని బావ అయితే చెప్తాడు. అది తిన్నా తినకపోయినా నేను బెండకాయలే వండుతాను ఈరోజు అయితే. నందనకు చాలా ఇష్టం బెండకాయ అంటే. పిల్లలకి సాయంత్రం అయితే కూర వండేస్తాను, తింటుంది కొంచెం. ఈరోజు పిల్లల స్కూల్లో ఏదో ఫంక్షన్ అంట, మానేస్తావమ్మా అని అడుగుతుంది. మానేయడం కుదరదమ్మా, మొన్న బుధవారం మానేశాను, మేస్త్రమ్మ గారు ఊరుకుంటలేదమ్మా, బాప ఉంటుంది కదా బాపని తీసుకెళ్ళి తల్లి అని అని చెప్పాను. సరే అమ్మా అని అంది. ఇప్పుడైతే వంట ప్రిపేర్ చేసేసాక పిల్లలకే టిఫిన్ వేస్తాను. నిన్న పని అయితే చాలా కష్టమైపోయిందండి. మొక్క మొదలు కొలుపు తీసాక మళ్ళీ కొప్పులు తిరగమన్నారు, కోళ్ళన్నీ విపరీతంగా లాగేసినాయి. అందుకే కొంచెం లేట్ అయిపోయింది పొద్దున మట్టులు లెగడానికి. నేను లేసేటప్పటికి కరెక్ట్గా ఆరు అయిపోయింది. శీతాకాలం కదా, ఈ చలికి ఆ పనికి చాలా కష్టమైపోయిందండి నిన్న అయితే మట్టుకి. ఈరోజు మరి ఏం పని చేపిస్తారో చూడాలా. కొప్పులు తీస్తాం, కొప్పులు తీయాలని మళ్ళీ అంటే కనుక కొప్పులు అయితే తిరగలేము మేస్త్రి గారు, ఇదంతా కొలుపులోని పెట్టండి అని నేను అడుగుతాను, ఏమంటుందో. కోళ్ళన్నీ విపరీతంగా లాగేస్తున్నాయి, చాలా నొప్పిగా ఉన్నాయండి బాబు ఈరోజు. ఇప్పుడైతే కూర అయితే ప్రిపేర్ చేసేసి పిల్లలకి టిఫిన్ అయితే ఏర్పాటు చేస్తాను.
అన్నం వంచేసుకున్నాను. అన్నం వంచేసుకున్నాక కూరగాయలు కోసేసుకుని కూర కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఈ మగ్గాక కొంచెం కారం వేసి వాటర్ వేస్తే ఇది ఉడుకుతూ ఉంటుంది. టీ కూడా కాసేసుకున్నానండి. ముందైతే టీ తాగేయాలి కాబట్టి టీ తాగేసాను మా మామగారు నేను. ఇంకా మా అత్తగారు ఉంది తాగుతుంది, మా ఆడపడుచు మా అత్తగారు తర్వాత తాగుతారు. పిల్లలకైతే ఇప్పుడు టిఫిన్ అయితే వేయాలా, వాళ్ళకైతే ఇప్పుడు అట్లయితే వేస్తాను, తింటారు పిల్లలు. ఇంకా లేగలేదు, లేపుతాను ఇప్పుడు, టైం ఏడైపోతుంది కాబట్టి. బయట నుండి రెండు పొట్లాలు బజ్జీలు అయితే తెచ్చిందండి బాప. ఎందుకంటే పిండి ఎంత లేదుగా సాలదగా బుజ్జి అని అంటే సర్లే బాప తే అంటే తెచ్చింది. నందనాయను విన్ను తినేస్తున్నారు. ఇంట్లో టిఫిన్ మట్టుకి సుభాష్కి నూను నా చైతన్య గాడికి వేస్తాను. కూర కూడా రెడీ అయిపోయింది. కూర అయితే కట్టేసుకుంటాను. పాలు కూడా పెట్టేసుకున్నాను. టిఫిన్ చేస్తున్నారు కదా తాగేస్తారు ఇప్పుడు. బయలుదేరిపోయిందండి. టిఫిన్ గట్టా చేసేసి పిల్లకి స్కూల్లో ప్రోగ్రామ్ ఉందని చెప్పాను కదా, త్వరగా అంటే వెళ్ళిపోవాలంట. తాగుబేగా నువ్వు వెళ్ళిపోయాక మేము కూడా క్యారేజీలు పెట్టేసుకుని అన్నయ్య నేను అన్నయ్య కూడా పాలు తాగేసి మేము పనికి వెళ్తున్నాం. నేనే జాగ్రత్త, నువ్వు బాగా చెప్పు అవన్నీ, సరేనా? ముద్దు తుడుచుకో, ముద్దు తుడిచేసుకో. బాయ్ తల్లి.
బాయ్.
సుభాసు కూడా బాక్స్ పెట్టేస్తున్నానండి. సుభాసు రేయ్, రేపు పొద్దున్న ఏంటో అన్నావు కదా, అది ఏంటి?
అమ్మా World record.
దానికంట ఫాదర్ కంట రెండు వందలు ఫోన్పే చేసేసాడు నాన్న, సరేనా? చెప్పు ఫాదర్ గారికి, ఇచ్చేసానండి మా నాన్న ఫోన్పే చేశాడండి అని అని చెప్పు, సరేనా? సరిపోద్దా ఇది?
చాలు.
బెండకాయ పులుసు జాగ్రత్తగా తినే, బాగానే ఉంది, తినకుండా మట్టుకు తేకు, సరేనా? ఒక వారానికే ఒకసారే కదా వండుతున్నాను, అసలు వండుతోలేదు నీ గురుండే, సరేనా? తినమ్మే. మామూలుగా సుభాష్కి బెండకాయ అంటే అసలు ఇష్టం ఉండదండి, కానీ బాగా వారానికి ఒకసారి అన్నా పెట్టాలా వండు బుజ్జి అన్నాడని వండుతున్నాను. సుభాష్కి బాక్స్ పెట్టేశాక నేను కూడా బాక్స్ పెట్టేసుకుంటాను. నేను పనికి వెళ్ళిపోతాను, సుభాష్ స్కూల్కి వెళ్ళిపోతాడు. ఆల్రెడీ నందన వెళ్ళిపోయింది. సుభాష్ బాక్స్ రెడీ. ఇప్పుడు నేను కూడా పెట్టేసుకుంటాను. ఇందులో వేసుకుంటాను నేను. మామూలుగా బాక్స్లో అయితే ఒలిగిపోద్దేమోనని ఇందులో అయితే పోసుకుంటున్నాను. వేడి దాంట్లో పోసుకోకూడదు అనుకోవచ్చు, కానీ కూర అయితే చల్లారిపోయింది, చల్లారిపోయిందని ఇందులో పోసుకుంటున్నాను నేను. చిన్నబుజ్జి, పిల్లకి వచ్చాక సాయంత్రం అన్నం పెట్టే బెండకాయ కూరతో, సరేనా?
అలాగే.
నా బాక్స్ కూడా అయిపోయిందండి. ఇంకా నేను కూడా రెడీ అయిపోతాను. నేను ఇంక రెడీ అయిపోయాను, ఇంక వెళ్ళిపోతాకే. తొమ్మిది అయితే కనుక నేను కూడా వెళ్ళిపోతాను. సుభాష్ కూడా రెడీ అయిపోయాడండి. సుభాష్ కూడా పాలు తాగేస్తున్నాడు. అయిపోయిందమ్మా, వెళ్ళిపోతావా ఇంకా? సరే అయితే బాక్సులు కూడా రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి నా క్యారేజీ, ఇదేమో సుభాష్ది బాక్సు. సరేనమ్మా, ఇంక రెడీ అయిపో, నువ్వు వెళ్ళాక నేను కూడా వెళ్తానే. వెళ్ళిపోతున్నామండి. సుభాష్ కూడా వెళ్ళిపోయాడు స్కూల్కి, నందన వెళ్ళిపోయింది. ఈరోజు బాప అయితే వస్తుంది, ఇద్దరం కలిసి వెళ్తున్నాం ఈరోజు పనికి. పనికైతే వచ్చేసామండి మేము. ఇప్పుడైతే ఇంకా డ్రెస్సులు వేసుకుని పని అయితే మొదలెట్టలేక మేము కూడా కొలిపేనండి. కొలిపే తీస్తున్నాము మొక్క మొదల. చూడండి కొలుపు ఎంత ఉందో. మనిషికి సోలాడతామండి అంటే ఓనర్ గారు సోలు కదమ్మా పట్టేట్టండి అన్నారు. పట్టు అయితే పట్టాము. ఇదైతే నా పట్టి. ఇది చూడండి ఎంత కొలుపు ఉందో. ఇది నా పట్టి. ఇక్కడ నుండి అయితే తీసాము, ఇంకా అటైతే తీయాలా. వేరే కూలీలు కూడా వచ్చారు మాతో పళంగా. అలా ఏమో మన ఎదులు ఎడుతున్నారు. ఈ కనపడేది ఇది మొత్తం మా ఓనర్ గారిదే. చూసారా, ఈరోజు కూడా కొలిపే మేము.
కొలుపు తీస్తున్నాం అన్నాం కదండి, ఇదేనండి కొలుపు, బేరం చేలో కొలుపు. ఇలాగా చూసారా ఎంత వద్దే పట్టేసిందో. ఇలాగ ఉన్నప్పుడే తీయించుకుంటారు రైతులు. ఇంకా అన్నం టైం అయిపోయిందండి. ఇంకా మేము కూడా వెళ్ళిపోతాం. ఇంకా అన్నానికే ఒంటి గంట అయిపోతుంది. ఇలాగ మొక్క మొదలైతే కొలుపు శుభ్రంగా తీయాలి. ఇలాగా తీసిన దానికి మళ్ళీ ఇలాగా మొక్క మొదలైతే ఇలాగా మట్టి అయితే పోసేయాలా. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.